దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్ట్యా వ్యాపారస్తుల శ్రేయస్సుకి ప్రజలకు ఉపయోగకరమైన శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ని కూటమి ప్రభుత్వం నిర్మించాలని Arundelpet Brodipet shop owners house keepers welfare association నేతలు కోరారు. బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అసోసియేషన్ సభ్యులు ఫ్లైఓవర్ నిర్మాణంలో అధికారులు ప్రజాప్రతినిధుల్ని తప్పుదోవ పట్టించే విధంగా డిజైన్ చేసి తమను అభివృద్ధి నిరోధకులుగా చూపించే ప్రయత్నం చేయడం సబబు కాదని అన్నారు. శంకర్ విలాస్ లైన్ నిర్మాణానికి తాము ఎప్పుడూ అడ్డు చెప్పలేదని, ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తాము మాట్లాడుతున్నామని తెలిపారు. ఇప్పటికైనా ప్రజా ప్రతినిధుల్ని అధికారులు తమను సంప్రదించి తమ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టాలని వారు కోరారు.
మీడియా మిత్రులందరికీ స్వాగతం అండి. నా పేరు నడింపల్లి గురుదత్, అడ్వకేట్ని. Arundelpet Brodipet shop keepers and building owners association కార్యదర్శిగా ఉన్నాను. ఈ సంస్థని రెండు వేల పదహారులో రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ సంవత్సరంలోనే ఈ అరండల్పేట శంకర్ విలాస్ బ్రిడ్జి రోడ్డు ఏదైతే ఉందో లాడ్జ్ సెంటర్ నుంచి హిందూ కాలేజ్ సెంటర్ వరకు నూట ఇరవై అడుగులు వైడెన్ చేయాలనే ప్రపోజల్తో వచ్చినప్పుడు ఆ రోజు ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ గారి దగ్గరికి మేము రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్ళి, సార్ ఫ్లైఓవర్ కడితే సింగిల్ పిల్లర్ ఫ్లైఓవర్ కనుక కట్టితే ఈ రోడ్డు వైడెన్ చేసినా ఉపయోగం ఉంటుంది, లేకపోతే దానివల్ల అంత ప్రయోజనం ఉండదు అనగానే ఆయన మా కోరికను మన్నించి వెంటనే స్పందించి రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఆనాటి అయ్యన్న పాత్రుడు గారు ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు రెండు వేల పదిహేడులో ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్నారు. వారిని తీసుకుని ఇక్కడ ప్రజాప్రతినిధుల్ని వెంట పెట్టుకుని శంకర్ విలాస్ ఫ్లైఓవర్ని సందర్శించి ఇమ్మీడియట్గా నూట అరవై ఏడు కోట్లతో ముందర ఆర్యూబీలు వేసి తర్వాత ఆర్ఓబి కట్టే ప్రపోజల్తో అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజు మీడియా సముఖంగా ప్రకటించున్నారు. అది రకరకాల కారణాలు, ప్రభుత్వం మారడం వల్ల కానీ ఏదైనా కానీ అది పక్కకి వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది. మన అదృష్టం కొద్దీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రిగా ఏర్పడడం, ఆయన మంచి ప్రయత్నం చేసి ఇక్కడికి ఫ్లైఓవర్ శాంక్షన్ చేయించుకొచ్చారు. ఒకటి పాయింట్ నాలుగు ఆరు కిలోమీటర్ల లెంత్తో ఫ్లైఓవర్ వస్తుంది, ఆర్యూబీ వస్తుంది అని ఆశించాం. కాకపోతే మా ఆశ్చర్యానికి ఆర్అండ్బి అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఈ విషయం ఎంత బ్రిడ్జ్ వస్తుందని కానీ ఏ విషయం కూడా తెలియజేయలేదు. మేము పలుమార్లు వెళ్ళి మీటింగుల్లో కలిసాము, స్టేక్ హోల్డర్స్ అందరం వెళ్ళి మీటింగులు కండక్ట్ చేసాము. మేము అడిగినప్పుడు ఈ బ్రిడ్జి డిజైన్ ఎలా వస్తుందండి అంటే ఎవరూ చెప్పలేదు. తర్వాత సర్ప్రైజింగ్గా మార్చి నెలాఖరులో ఆర్అండ్బి వాళ్ళ వెబ్సైట్లో ఈ బ్రిడ్జికి టెండర్స్ కాల్ఫర్ చేశాము అని తెలిసి ఆ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి మేమే తీసుకున్నాం. ఆ బ్రిడ్జి డిజైన్ ఎలా ఉంటుంది ఏమిటి అని చూద్దామని మేము డౌన్లోడ్ చేసి తీసుకున్నాం. అంతేగాని ఎవరు ఏ పబ్లిక్ డొమైన్లో కూడా ఈ బ్రిడ్జ్ విడ్త్ కానీ లెంత్ కానీ ఎంత వస్తుందని కానీ ఏం వస్తుందని కానీ ఏది కూడా జనరల్ పబ్లిక్కి తెలియజేయలేదు. సరే, ఏది ఏమైనా వస్తుందని సంతోషించాం. కాకపోతే ఆ బ్రిడ్జి చూసేసరికి నో ఒకటి పాయింట్ నాలుగు ఆరు కిలోమీటర్ల లెంత్ ఉండాల్సిన బ్రిడ్జి తొమ్మిది వందల ముప్పై కిలోమీటర్లు కిలో తొంభై తొమ్మిది వందల ముప్పై మీటర్ల లెంత్తో వస్తుంది. డబ్బు సరిపోదు కాబట్టి ఉన్న డబ్బుతో కట్టాలి అనే ఆలోచనతో మేము చేస్తున్నామని ఇది చెప్పడం జరిగింది. ఈ విషయం నా నా ఆలోచన ప్రకారం ఏంటంటే, ఇది మంత్రివర్యులకు కూడా ఇక్కడ గుంటూరులో ఉన్న ఇబ్బందుల గురించి కానీ సోషల్ ఇంపాక్ట్ సర్వే కానీ ఏమీ చేయకుండా అధికారులు మంత్రి గారిని ఏమన్నా తప్పుదోవ పట్టించారేమో మాకు అర్థం కాలేదు. ఈ విషయంలో ఈ రకమైన బ్రిడ్జి కడితే ఆర్యూబీ లేకుండా గనక కట్టే మాటైతే నాలుగేళ్ల పాటు ఈ శంకర్ విలాస్ సెంటరు అతి ప్రతిష్టాత్మకమైన సెంటరు. అదే కాకుండా అమరావతి వెళ్ళడానికి మన గుంటూరు నుంచి కానీ ఇతర ప్రదేశాల నుంచి ఎక్కడి నుంచి రావాలన్నా ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ మీద నుంచి అమరావతి రోడ్డుగా వెళ్లాల్సిన రోడ్డు. అంత ముఖ్యమైన రోడ్డుని విజన్ ఫార్టీ సెవెన్ అనే ఆలోచనతో వెళ్తున్న చంద్రశేఖర్ గారు.
శ్రీనివాసరావు అండి నా పేరు. Arundelpet Brodipet shop owners and shop keepers welfare association మెంబర్గా దాని తరపున నేను ఇప్పుడు చెప్తున్నానండి. యాక్చువల్గా ఈ ఫ్లైఓవరు, బ్రిడ్జి ఈ తతంగం అంతా రన్ అవుతూ ఉండగా మేము ఆల్రెడీ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, ఆర్అండ్బి అఫీషియల్స్కి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఎస్పీ వీళ్ళందరికీ కూడా మేము రిప్రజెంటేషన్స్ పెట్టాము. పెట్టినప్పుడు వాళ్ళు ఒకటి రెండు సార్లు మమ్మల్ని పిలిచారు. మేము చెప్పదలుచుకున్న వెర్షన్స్ అన్నీ మేము చెప్పాము. కానీ అందులో ఏ ఒక్క సజెషన్ కూడా వాళ్ళు పాటించలేదు.
ఫ్లైఓవర్ నిర్మించడానికన్నా ముందుగా ఎక్కడెక్కడ ఆర్యూబీలు కట్టవచ్చో అక్కడక్కడ ఆర్యూబీలు కట్టి ఆ తర్వాత ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ మొదలేసుకోండి అని చెప్పాము. మేము మొదటి నుంచి చెబుతుంది ఫ్లైఓవర్, ఫ్లైఓవర్, ఫ్లైఓవర్. ఎక్కడ బ్రిడ్జ్ అన్నమాట మేము వాడలేదు. ఎందుకంటే బ్రిడ్జ్ అంటే జస్ట్ ఏదైనా ఒక అబ్స్టకిల్ ఉంటే దాన్ని దాటడం కోసం మాత్రమే బ్రిడ్జ్ వాడతాం. కానీ ఫ్లైఓవర్ అంటే it's an elevated flyover. ఎక్కడైతే ట్రాఫిక్ కంజెషన్ ఉంటుందో ఆ ట్రాఫిక్ కంజెషన్స్ని క్రాస్ రోడ్స్ అలాంటివి ఉన్న చోట సిగ్నల్ లైట్స్ని అవాయిడ్ చేయడం కోసం ఫ్లైఓవర్ వేస్తారు. ఇప్పుడు గుంటూరుని ఇందాక మన వాళ్ళు చెప్పినట్లు రెండే రెండు సెంటర్లు, bus stand centre, Jinnah tower centre దాటి వస్తే అరండల్పేట, బ్రాడీపేట అని అంటారు. గుంటూరు అంటే ఈ నోటేషన్తోనే ఎక్కడైనా తెలుస్తుంది, మనం ఎక్కడ పొరుగురులో ఎక్కడ అడిగినా కానీ. అంత ప్రాముఖ్యం ఉన్న ఈ ఫ్లైఓవర్ సెంటర్ని, బ్రాడీపేట అరండల్పేట సెంటర్ని ఒక చిన్న బ్రిడ్జితో సరిచేయాలని వీళ్ళు అనుకుంటున్నారు. అదొక చిన్న తప్పండి. ఆ రోజున బ్రిడ్జి కట్టారంటే అరవై సంవత్సరాల క్రితం యాభై ఎనిమిదిలోనే వాళ్ళు లెక్కేసుకొని అన్నీ చూసుకొని ఇక్కడ కట్టొచ్చు అనుకున్నారు. అరవై ఏళ్ల తర్వాత అదే బ్రిడ్జి ఎలా సరిపోతుంది? ఎంత ట్రాఫిక్ పెరిగింది? నేను ఇందాక కూడా చెప్పాను, ఎట్లాగంటే ముప్పై నాలుగు లైన్లు ఈ రోడ్లోకి వచ్చి మెర్జ్ అవుతున్నాయండి. అరండల్పేట పద్దెనిమిది లైన్లు, బ్రాడీపేట ఏడు లైన్లు, Koritepadu, Lakshmipuram, Amaravati road, Hindu college road, market road, collectors road, women's college road, general hospital road, medical college road, ముప్పై నాలుగు లైన్లు. క్లియర్గా నేను చెప్పింది ముప్పై నాలుగు. ఈ ముప్పై నాలుగు కూడా ఇంకా ఉన్నదండి డెప్త్ చెప్పాలంటే. ఎందుకంటే లక్ష్మీపురం లైన్ వస్తున్నదంటే ఒక లక్ష్మీపురం లైన్ కాదు, ఇక్కడ నేను మీకు అది ఒక లైన్గానే చెప్పాను. లక్ష్మీపురానికి వచ్చి జాయిన్ అయ్యాయి ఆల్మోస్ట్ ఆల్ పండరీపురం, అశోక్ నగర్, దేవాపురం, బృందావన్ గార్డెన్స్. అట్లాగే అమరావతి రోడ్లోకి వచ్చి మెర్జ్ అయ్యాయి మనం లెక్కేసుకుంటే రామన్నపేట, చంద్రమౌళి నగర్, వికాస్ నగర్, విద్యానగర్, ఆ పైన డెవలప్ అయిన అన్ని నగర్లు, నేతాజీ నగర్, ఇవన్నీ వచ్చి అమరావతి రోడ్లో కలిసి, సారీ కొరిటెపాడు రోడ్లో కలిసి ఈ సెంటర్కి వస్తున్నాయి. అట్లాగే అమరావతి రోడ్లు లెక్కేసుకుంటే మనం నాయుడుపేట, ద్వారకా నగర్, ముత్యాలరెడ్డి నగర్, హనుమాన్పేట, ఇటుపక్క వేళంగి నగర్, ఇన్ని వచ్చి చేరే ఆ మూడు లైన్లు వచ్చి మళ్ళా కలిసేది. విజనరీగానే తీసుకొని ప్రజల అభిప్రాయాలను సేకరించి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎందుకు చెబుతున్నారు, ఏమి చెబుతున్నారు అన్న సీరియస్నెస్ ఉండాలి. నేను ఇంతగా మీకు ఎందుకు చెబుతున్నానంటే నా వయసు అరవై ఆరు, యాభై ఐదేళ్ల నుంచి ఈ సెంటర్లో నేను ఉన్నానండి. యాభై ఐదేళ్ల నుంచి ఇక్కడే ఏరియాలో అన్ని రకాల నేను బిజినెస్లు చేస్తూ అలాగే సెటిల్ అయి ఉన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను అబ్జర్వ్ చేస్తుంటే డెబ్భై ఏళ్ళు పట్టిందండి ఈ సెంటర్ డెవలప్ అవడానికి. ఈ ఒక్క బ్రిడ్జి కట్టి ఈ సెంటర్ని సర్వనాశనం చేసేస్తున్నారు నిర్మోహమాటంగా చెప్పాలంటే.
ఒక్కసారి బ్రిడ్జి కడితే ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. అటువైపు ఇటువైపు రెండు వైపులా ఏమి పనికిరాని ఇదిగానే తయారై తప్పితే ఎక్కడా కూడా క్లియర్గా ఉండదు. పైగా మన వాళ్ళు ఇప్పుడు కడుతున్న దానికి బ్రిడ్జికి రెండు వైపులా గోడలు కడుతున్నామని చెప్పారు. గోడలున్న బ్రిడ్జి కాదండి మనకు కావాల్సింది, ఎలివేటెడ్ ఫ్లైఓవర్. అందరం కూడా కోరుతున్నది ఎలివేటెడ్ ఫ్లైఓవర్. కాబట్టి ముఖ్యమంత్రి గారు దీన్ని సీరియస్గా తీసుకొని ప్రజాప్రతినిధులందరినీ కూర్చోబెట్టి, టెక్నికల్ పర్సన్స్ అందరినీ కూర్చోబెట్టి దీన్ని ఎంతవరకు మనం సాల్వ్ చేయగలం అని ఆలోచించి అలా సాల్వ్ చేయాలే తప్ప ఏదో మనకు వచ్చింది తొంభై ఎనిమిది కోట్లతో ఒక బ్రిడ్జి కట్టేశాము, దీన్ని మన ఖాతాలో ఒక క్రెడిట్గా వేసుకుందామని అంటే అది క్రెడిట్ అవ్వదండి. చాలా దెబ్బ, పార్టీకి దెబ్బ, నగరానికి దెబ్బ, ప్రజలకి దెబ్బ, అంతా ఇది అవుతుంది. కాబట్టి దయ ఉంచి ప్రజాప్రతినిధులందరూ కూడా ఒకసారి చర్చించుకొని ఇప్పుడు ఏ ఆర్గనైజేషన్స్ అయితే దీన్ని బెటర్ సజెషన్స్ అంటూ తీసుకొస్తున్నారో వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి వాళ్ళకు అవకాశం కల్పించి వాళ్ళ సూచనలు విని తగినట్లు దాన్ని సరిచేసి కావాల్సిన ఎలివేటెడ్ ఫ్లైఓవర్ కడతారని మీ పత్రికాముఖంగా మీ మీడియా ద్వారా వాళ్ళకి విన్నవించుకుంటున్నామండి. దయచేసి ఒకసారి వీళ్ళందరినీ పిలిచి దాన్ని పూర్తి చేయవలసిందిగా కోరిక. Thank you.